ఈ ప్రైవేట్ గోల్డ్ లోన్లు ఇచ్చే సంస్థలనైనా సర్కారు బ్యాంకులనైనా బంగారం కుదబెట్టి లోన్లు తీసుకోవాలంటే భయమే అవుతున్నది. అర్జెంటుగా పైసలు అవసరం ఉన్నాయి అనుకోరి, ఇక వాళ్ళని వీళ్ళని అడిగేది ఏంది, మన బంగారం కుదబెట్టి లోన్లు తీసుకుంటే గండం కట్టెక్కోవచ్చు అని మన సొంటోళ్ళం అనుకుంటాము. కానీ బంగారం కుదబెట్టుకొని లోన్లు ఇచ్చే సంస్థల సిబ్బందులు ఎట్లున్నారో చూస్తే బంగారం కుదబెడదామంటే గజ్జు అనే పరిస్థితి వచ్చింది. దొంగలు దొంగలు ఊర్లు వంచుకున్నట్టే ఉన్నది కదా బంగారం కుదబెట్టుకొని లోన్లు ఇచ్చే సంస్థల పనిచేసే కొందరు సిబ్బందుల ముచ్చట చూస్తుంటే. ఏడ గోల్డ్ లోన్ కంపెనీ చూసినా శానా మట్టుకు ఇంటోడే దొంగలా కలిసినట్టు గజ దొంగలే మోపైర్రు. ఇక చూడురి, పల్నాడు జిల్లా అచ్చంపేట దొడ్లేరు కాడున్న చైతన్య గోదావరి బ్యాంకుల శానా మంది రైతులు బంగారం కుదబెట్టి లోన్లు తీసుకున్నారు. అయితే లోన్ పైసలు కట్టినా బ్యాంకోళ్ళు బంగారం ఇయ్యమంటే ఇయ్యకుండా తిప్పించుకొని కొర్రీలు పెడుతున్నారట. ఎన్ని మాటలు పోయినా గదే కట్టుకథలు చెప్పి మరగొడుతున్నారట. ఇక ఆ భయంతో కొందరు మీ పైసలు మీకు గడతాం, మా బంగారం మాకు ఈరని అడిగినా ఇయ్యకుండా తప్పించుకొని తిరుగుతురట. ఇక ఇలా బీపీలేసిన జనం పొద్దుగాలనే బ్యాంక్ అడిగి పోయిర్రు. బ్యాంకు సిబ్బందులను లోపలికి పోనీయకుండా అడ్డం పడ్డారు. బ్యాంకు ముంగట పొయ్యి పెట్టి వంట వార్పు చేసిర్రు ఇట్లా. ఇక పోలీసు వాళ్ళు వచ్చి జనాలకు సదిరి చెప్పే ప్రయత్నం చేసిర్రు. మరి బ్యాంకోళ్ళు ఏం గోల్మాలు చేయకుంటే కస్టమర్లు కుదబెట్టిన బంగారం వాళ్ళకి ఇచ్చేటందుకు ఏం అడ్డం వస్తున్నదని జనాలు నిలదీస్తే మారు మాట్లాడతలేరు సిబ్బందులు.
ఏమేమి పెట్టారు, ఏం పోయినాయి అనగా ఇలా లెటర్ రాపించారు, స్టాంప్ వేసి ఇచ్చారు, సంతకం చేసి ఇవ్వండి అని.
ఇక ఈడు కథ ఇట్లున్నదా, చిత్తూరు జిల్లా పుంగనూరులో అయిన ముచ్చట చూడుర్రి ఎట్లున్నదో. కనకదుర్గ గోల్డ్ లోన్స్ కంపెనీలో పనిచేసే సిబ్బందోళ్ళే కంచే చేను మేసిందన్నట్టు చేసిర్రు. తెలిసినోళ్ళు చుట్టాలు దోస్తులతోటి కాకి బంగారం కుదవెట్టించి ఎనిమిది కోట్ల లోన్ తీసుకున్నారట. పోయిన నెల ఆడిట్ చేస్తే ఇలా భాగోతం బయటపడ్డది. పక్క పొంటే ఉన్న పలమనేరు బ్రాంచీలో కూడా ఇదే భాగోతం అయింది. అటు అనంతపురం జిల్లా ఊరవకొండ బ్రాంచ్ వాళ్ళు కూడా దొంగ బంగారం పెట్టి యాభై ఆరు లక్షలు సైడ్ చేసిరట. మొత్తం ఇరవై ఆరు మంది సిబ్బందుల మీద కేసు పెట్టిరు కంపెనీలు. చూడురి ఎట్లున్నదో, నమ్మి నానబోస్తే పుచ్చి బుర్రలైనట్టు జనాల నమ్మికనే కాదు కొలువిచ్చిన కంపెనీకి కూడా సున్నం పెట్టిరు సుధపూసలు. ఇట్లా నిత్యం ఏదో బ్యాంకుల గోల్డ్ లోన్ల స్కాములు బయట పడితేనే ఉన్నాయి. ఎవరన్నా షావుకారుల దగ్గర కుదబెడితేనేమో వడ్డీ ఎక్కువని గోల్డ్ లోన్లు ఇచ్చే సంస్థలో పెడితే ఇగో వీళ్ళ భాగోతం గిట్లేడిచింది.